విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి మున్సిపాలిటీలో గల గొల్లపల్లికి చెందిన దాడి తల్లి కాలనీలో ఇంటింటి ప్రచారం చేసి బొబ్బిలి ఎన్డీఏ అభ్యర్థి బేబీ నాయనని గెలిపించాలని కోరిన మాజీ మంత్రివర్యులు సుజయ్ కృష్ణ రంగారావు. ఈ కార్యక్రమానికి బొబ్బిలి టౌన్ ప్రెసిడెంట్ రాంబార్కి శరత్ బాబు, జనసేన ఇన్ఛార్జ్ గిరడ అప్పలస్వామి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రజలు ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ మరి అదేవిధంగా కూటమి భాగంగా ఉన్న జనసేన, అదే బీజేపీ, రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ ఏదైతే ఉందో రాష్ట్ర ప్రజలు తిరస్కరించడానికి నిర్ణయానికి వచ్చారు. ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా రేపు ఏర్పడిపోతుంది. దానికి అనుకూలంగానే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా స్పందన లభిస్తుంది. కాబట్టి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం రావటం ఖాయం అని మీకు తెలియజేస్తున్నాను.